అరే అరే.
పొట్టి శ్రీరాములు గారి 124వ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ఆరు వయసుల ఆధ్వర్యంలో ఈరోజు ఆ మహానుభావుడికి నివాళులర్పించడం జరిగింది. ఒక హరిజనుల్ని ఆలయ ప్రవేశం చేయించింది ఆ మహానుభావుడే. ఎందుకంటే మా ఊర్లో పెద్ద చెరుకూరులో ఇప్పటికే చెప్తున్నది మా అమ్మ, ఒకప్పుడు ఆయన వచ్చి రామాలయంలో ఆ రోజు హరిజనుల్ని ఆయన లోపల తీసుకెళ్తుంటే ఆ రోజు రమణారెడ్డి అనే అతను మా వాళ్ళే, మా తెలిసిన వాళ్ళే, పొట్టి శ్రీరాములు గారిని రోడ్లో తోసేయడం జరిగింది. ఆయన కింద పడి మట్టి బాబు చూసుకుంటా ఏమనుకున్నా గమ్ముగా వచ్చేసినటువంటి మహానుభావుడు. మనం తమిళతో ఉండకూడదు, మన తెలుగు వాళ్ళకి అందరికీ ఒక రాష్ట్రం కావాలా ఆంధ్ర అని చెప్పి ఆ రోజు దాదాపు ఆయన ఒక ఆమరణ దీక్ష చేసి తాను మరణించిన సందర్భాలు ఉన్నాయి. ఇదే రైల్వే స్టేషన్లో ఆయన ఉద్యమిస్తుంటే ఆ రోజు నలుగురిని పోలీసులు కాల్ చేసిన సందర్భం కూడా ఆనాడు ఉంది. ఆయన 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 త్యాగ ఫలితమే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటం. మరి ఇది రెండుగా విడిపోయింది. రెండుగా విడిపోయినా ఈ రాష్ట్రం ఇంకా చిన్న పసిపాపలే ఉంది. ఈ రాష్ట్రం బాగుపడాలి, ఆయన కన్న కలలు నిజం కావాలి, ఆ మహానుభావుడి ఫోటో పార్లమెంట్లో పెట్టాలి. అదే రకంగా మేము ఇంతమంది చెప్పున్నాం, జిల్లా అని పేరున్నప్పటికీ స్టోన్ హౌస్ పేట, స్టోన్ హౌస్ అనేది అప్పట్లో కలెక్టర్ పేరు, అప్పుడు ఇంగ్లీష్ వాళ్ళ పరిపాలనలో స్టోన్ హౌస్ పేటని దాన్ని పొట్టి శ్రీరాములు నగర్గా మార్చాలని మేము చెప్తూ ఉన్నాం. అదే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్టోన్ హౌస్ పేటని మేము పొట్టి శ్రీరాములు నగర్గా తప్పకుండా మారుస్తాం. ఆరు వయసులకి ఒక గౌరవాన్ని కల్పిస్తుంది తెలుగుదేశం పార్టీ, ఆరు వయసులను గౌరవిస్తుందని కూడా తెలియజేస్తున్నాం.